ఈ లోకాలన్నీ కూడా విష్ణు భగవానుడు ఏలేవాడు కాబట్టి ఆయన నిద్రపోతే ఈ లోకాలన్నీ నిద్రపోతాయి నాయన. మరి ఈయన విష్ణువుని ఎట్లయినా నిద్రలో నుంచి మేల్కొల్పాలి అని చెప్పేసి చాలా ప్రయత్నం చేస్తారు. కానీ విష్ణు నిద్రాభంగం చేస్తే ఏం శపిస్తాడో ఏమో అని అందరూ భయపడతారు. అటువంటి సందర్భంలో బ్రహ్మదేవుడు చెదపురుగును సృష్టించి, ఓ చెదపురుగా, నీకు యజ్ఞాలు చేసేటప్పుడు దాంట్లో నీకు నెయ్యి వేస్తాం, నీ పేరు మీద హవిర్భాగాన్ని ఇస్తాము, నువ్వు మెల్లిగా వెళ్ళి ఆ విష్ణువు నెత్తి కింద పెట్టుకున్నటువంటి శార్ఙ్గము అనేటటువంటి ధనస్సును ఆ వింటినారిని కర్మ భగవానుడి దగ్గర. కాబట్టి మనకు డబ్బు రావాలంటే ముందుగా మనం పూజ చేయాల్సింది విశ్వకర్మ భగవానుడి. తర్వాత మనకు ప్రాప్తం కలగాలంటే లక్ష్మీదేవి. ఆమె ద్వారా, ఆమె క్యాషియర్ అన్నమాట. ఆమె ద్వారా మనకి బ్యాంకులో ఉన్న డబ్బులు రావాలంటే లక్ష్మీదేవి క్యాషియర్, ఆమె ఇస్తుంది, ప్రాప్తం చేస్తుంది మనం కోరితే. కాబట్టి ముందు మనకు నిధి నిల్వ ఉండాలి మన ఇంట్లో. అంటే ఎవరికి పూజ చేయాలి మనము? ఎవరికి పూజ చేయాలని గట్టిగా చెప్పట్లే. లోపల ఆకలి అవుతుంది. లోపల విశ్వకర్మ భగవానుడు అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధమని గీతలో కృష్ణుడు చెప్పినాడు. నేను మీ లోపల ఎట్లున్నానయ్యా అంటే ఆకలి రూపంలో ఉన్నాను. ఇది అదే మీకు ఇప్పుడు పీడిస్తా ఉన్నట్టు బహుశా. గట్టిగా అంటలేరు. ఆ విశ్వకర్మ భగవానుడే లోపల తినండి తినండి అని ప్రేరణ చేస్తా ఉన్నాడు. కాబట్టి ఆ విశ్వకర్మ భగవాను నామ స్మరణ చేయడం లేదు, లోపల మీకు స్మరణ జరుగుతోంది.